అందరికీ నమస్కారం. ఇరవై ఏడో తారీఖున కృష్ణా గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎన్నికలకి కూటమి అభ్యర్థిగా మన ఆళ్లపాట ఆలపాటి రాజా గారిని అభ్యర్థిగా పెట్టడం జరిగింది. ఏదైతే ఆలపాటి రాజా గారు గతంలో శాసనసభ్యులుగా, ఒక రాష్ట్ర మంత్రిగా ఈ రాష్ట్ర అభివృద్ధిలో అపారమైనటువంటి అనుభవం ఉన్న నాయకుడిని ఈ రోజున శాసన మండలికి సభ్యునిగా ఎన్నిక చేయడం జరిగింది. దానికి ఎవరైతే ఉపాధ్యాయులు ఉన్నారో, పట్టుభద్రులు ఉన్నారో, అట్లాగే చదువుకున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ కూడా మేము మనస్ఫూర్తిగా ఒకటే కోరుతా ఉన్నాం. ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాల్ని, గత ప్రభుత్వంలో ఒక రాక్షసుడి పరిపాలనలో ఉద్యోగస్తులు ఏ రకంగా ఇబ్బంది పడ్డారో ప్రత్యక్ష సాక్షులు మీరే. గతంలో మీరు చూశారు, ఏదైతే ఉద్యోగస్తుల్ని ఏ రకంగా బేయారు చేశారో మీరు అందరికీ తెలిసిన విషయమే. ఎనిమిది నెలల్లో ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు మన పిల్లల భవిష్యత్తు కోసం, ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం ఏ రకంగా ఈ ప్రభుత్వం ముందు అడుగు వేస్తుందో మీరు అందరూ చూశారు. మీ అందరినీ మనస్ఫూర్తిగా ఒకటే కోరుతా ఉన్నాం, ఈ రాష్ట్ర అభివృద్ధిలో ఈ చదువుకున్న విద్యార్థుల్ని మంచి భవిష్యత్తు తీర్చిదిద్దడానికి మీ అమూల్యమైన ఓటుని ఆలపాటి రాజా గారికి వేసి ఒకటో నెంబర్పై ఓటు వేసి వారిని అఖండమైన మెజార్టీతో మనం గెలిపించాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటూ, మీరందరూ కూడా ఈ రాష్ట్ర అభివృద్ధికి మీ అంత సహాయ సహకారాలు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.